పులివెందుల పట్టణంలో శుక్రవారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి స్థానిక నాలుగు రోడ్ల కూడలిలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం, అందులో ఏర్పాటు చేస్తున్నటువంటి మట్టి గణపతి విగ్రహం ధ్వంసమయ్యాయి. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎటువంటి ఆటంకాలు లేకుండా గణేశోత్సవాలు నిర్వహిస్తున్నామని ఇటువంటి పరిణామం ఎప్పుడూ ఎదురుకాలేదని గణేశోత్సవ నిర్వాహకులు తెలిపారు. ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణలో భాగంగా గత వారం రోజులుగా కష్టపడి మట్టి గణపతిని తయారు చేస్తున్నామని సాయంత్రం కురిసిన భారీ వర్షం ఈదురుగాలుల కారణంగా గణేష్ మండపం కూలిపోవడంతో దాదాపు యాభై వేల రూపాయలు నష్టం వాటిల్లందని వారు తెలిపారు.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్టడం జరిగింది. మన సారు ఎవరు కమిషనర్ సారు, డిఎస్పి సారు, తర్వాత commissioner municipal commissioner sir, Varaprasad ఏమంటారు మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్ సారు వాళ్ళకి స్పందించి మేము మట్టి బొమ్మలు చేయాలని అంటే వాళ్ళ వాళ్ళ కోరిక వరకు మాకు కూడా ఇలా చేయాలని మేము కూడా అనుకొని ఈ మట్టి బొమ్మ అనేది మేము చేయాలని చాలా కష్టపడి ఈ మట్టి తెచ్చుకోవడం జరిగింది. వారం ముందు నుంచి మేము ఈ పందిరి వేసుకొని ఏర్పాట్లు అంతా చేసుకొని దీనికి డబ్బులు కూడా ఒక యాభై వేల దాకా డబ్బులు ఖర్చులు అయినాయి. ఇది అనుకోకుండా వర్షం వచ్చి గాలి వానతో ఇది ఇలా నష్టం వచ్చే జరిగింది. సార్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి పెడుతున్నాము.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్లాస్టిక్ ఇదే పెట్టినాం, ప్లాస్టిక్ ఇదే పెట్టినాం, ప్లాస్టిక్ ఇదే పెట్టినాం.
ఆటో యూనియన్ ప్లాస్టిక్ పెట్టకుండా మామూలుగా ఇవే పెట్టాలని డిసైడ్ అయినాం. కానీ ఇలా జరిగిందంటే చాలా బాధాకరంగా ఉంది.
పది నిమిషాల వానకి వాతావరణం ఎట్లా దెబ్బతీసింది మొత్తాన్ని.
పది నిమిషాలు మనకు ఇలా జరిగింది. సారోళ్ళకు చెప్పినారు, కానీ మేము కూడా అదే బాటలో నడచాలనుకొని ఈ ఏర్పాటు చేసుకోవాలని నేను వారం నుంచి గత వారం నుంచి నేను ఇక్కడ పందిరి వేయడం జరిగింది. మన అన్న ఈయన కూడా నేను చేస్తా అని చెప్పి ఈయన పిలుచుకొచ్చుకొని పల్లెల్లో ఉంటే పిలుచుకొచ్చుకొని వారం నుంచి స్టార్ట్ చేసి ఈ పొద్దుడికి రెండో దూరి అంటే మూడు దఫాలుగా చేసి పొద్దు నైట్ కూడా నాలుగు గంటల వరకు మేలుకొని మొన్న మూడు రోజుల నుండి నాలుగు గంటల వరకు మేలుకొని దీని బొమ్మను ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఆరిన తర్వాత పెయింట్ వేసుకుని బాగా ముస్తాబు చేసుకొని ఇక్కడే కరిగించి నిమజ్జనం కూడా ఇక్కడే చేయాలని నేను ఏర్పాటు చేసుకున్నా. కానీ ఇది వాన అకస్మాత్తుగా వచ్చి గాలి వానతో ఇది పడిపోవడం జరిగింది. నా విగ్రహం కూడా ఇదైపోయింది, ఇది అయిపోయింది, ఏమి తరం కావు. యాభై వేలు డబ్బులు నష్టమైంది.
అండి ఆ, వారం రోజులు కష్ట నాలుగు రోజులు మొత్తాన్ని నిద్రలు మేలుకొని కష్టపడి చేసినాము. చేసిన దానికి ప్రతిఫలం అయితే వాతావరణం ఒక ఏటుకుతోనే మొత్తం పందిరి మొత్తం డమ్ములతో సహా లేపి కూల్చేసింది. భారీగా నష్టం జరిగింది. అన్నగారు పాపం చాలా చింతించారు. నాకు నిద్రపోవాని ఫోన్ చేసే వాళ్ళకి మనిషి చచ్చిపోయినంత హడావిడి అయిపోయింది మాకు. ఆ, వారం రోజులు కష్టపడి చేసిన దానికి ఇట్లా జరిగిందని బాధగా ఉంది చాలా నాకు. మాకు ఎవరన్నా దీనికి ఒకరు స్పందించాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మట్టి విగ్రహాలనే ప్రోత్సహించాలి, ప్రతి ఒక్కరు మట్టి విగ్రహాలే చేయాలా.
చాలా బాగా
ఆ, పర్యావరణానికి హాని కలగకుండా మన పోలీసు వారు వారు మీటింగ్ పెట్టి అదే పనిగా వీళ్ళకు చెప్పి మరీ మట్టి బొమ్మల్నే ప్రోత్సహించారు. మట్టి బొమ్మలే తయారు చేయడం జరిగింది. అందుకు ఇట్లా ఇబ్బంది.
చాలా సంతోషంగా కూడా వచ్చినా నేను వచ్చినా అని చెప్పింది.
ఇక్కడ మేము మట్టి విగ్రహం తయారు చేస్తా అంటే వచ్చే జనాలు చాలా ఆహ్లాదకరంగా చూస్తా ఉన్నారు. కొనక్కచ్చే విగ్రహాల కన్నా మట్టి విగ్రహాలని ఎక్కువగా ప్రేరేపించి మళ్ళీ చూడ్డానికి ముందుకు వచ్చినారు ప్రతి ఒక్కరు. కొనక్కచ్చే విగ్రహం అట్లా చూస్తారు, ఇలా వెళ్ళిపోతారు. కానీ చేసే విగ్రహం ఎలా చేస్తారు ఎలా చేస్తారని మరీ మరీ చూడ్డానికి వచ్చినారు. నాలుగు రోజుల నుంచి ప్రతి ఒక్కరు వచ్చినారు. ఇక్కడ జూనియర్ హై స్కూల్ దగ్గర పిల్లలు కూడా చూడ్డానికి ప్రతిరోజు వచ్చేవాళ్ళు. పాపం ఇది పడిపోయిన వాళ్ళకే వాళ్ళు కూడా బాధగా ఉన్నారు పిల్లలంతా. మాకు దీనికి స్పందించాలని మేము కోరుకుంటున్నాం ఎవరన్నా.